ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం అరవై రెండు, రెండవ భాగం. నేను చేసిన త్యాగాలు. నేను చేసిన త్యాగాలు. మరి నా పరిస్థితి ఏమిటి? అసలు నేను ఏం త్యాగం చేయాలి? ఆయనకి అంటే సిద్ధులున్నాయి, త్యాగం చేసుకుంటూ పోతున్నాడు. మరి నాకు ఎలాంటి సిద్ధులు లేవు, శక్తులు లేవు. మరి నేను ఏం త్యాగం చేయాలి అనుకుంటూ అంటే నాకున్న బంధనాలు, కర్మబంధనాలు, జన్మబంధనాలు ఒక్కొక్కటిగా త్యాగం చేసుకుంటూ పోతే అనే ఆలోచన రాగానే మానసికంగా ప్రహ్లాదుడిలాగా తండ్రిని, భరతుడిలాగా తల్లిని, ఇలా నా తల్లిదండ్రులను త్యాగం చేశాను. ఆ తర్వాత విభీషణుడిని విభీషణుడిలాగా నా తోబుట్టువులను త్యాగం చేశాను. నా బంధువులను త్యాగం చేశాను. నా మిత్రులను త్యాగం చేశాను. నా శ్రేయ అభిలాషులను త్యాగం చేశాను. గౌతమ బుద్ధునిలాగా నా కోరికలు త్యాగం చేశాను. నా ఆశలు ఆశయాలు త్యాగం చేశాను. నా అనే వాళ్ళను త్యాగం చేశాను. కబీర్దాస్ లాగా నా నిత్య దైవాలను త్యాగం చేశాను. నా ఇష్ట పూజలను త్యాగం చేశాను. వివిధ క్షేత్రాలలో దర్శనాలు త్యాగం చేశాను. వివిధ రకాల ఆలయ సందర్శనాలు త్యాగమే చేశాను. జాతక బ్రహ్మలాగా జాతకాలు చెప్పడం త్యాగం చేశాను. నా జాతక భక్తులకు త్యాగం చేసినాను. భర్తృహరిలాగా నా భార్యను త్యాగమే చేశాను. నా భార్య తరపు బంధుమిత్రుల కుటుంబ సభ్యులను త్యాగం చేశాను. అపరిమిత ధన సంపాదనను త్యాగం చేశాను. జంతువులు, పక్షులు, మొక్కలు వంటి జీవులను త్యాగం చేశాను. వివిధ రకాల ప్రేమ, మోహ, వ్యామోహాలు త్యాగం చేశాను. రాగద్వేషాలు త్యాగం చేశాను. మానవమానాలు త్యాగం చేశాను. స్పందనలు త్యాగం చేశాను. అస్థిర మనస్సు, అస్థిర బుద్ధి త్యాగం చేసినాను. సంశయ బుద్ధి, అనుమానపు బుద్ధి త్యాగం చేసినాను. ద్రోణాచార్యుడిలాగా నా పంచశిష్యులను త్యాగం చేసినాను. శిష్యులను త్యాగం చేసినాను. భీష్మునిలాగా గురువులను త్యాగం చేశాను. భక్తులను త్యాగం చేశాను. శుకమహర్షిలాగా జ్ఞానమును త్యాగం చేశాను. శ్రీరాముడిలాగా అధర్మమును త్యాగం చేశాను. యోగి వేమనలాగా అతికామమును త్యాగం చేశాను. అధర్మ సంపాదనను త్యాగం చేశాను. శ్రీరాముడిలాగా అధర్మ కోరికలు త్యాగం చేశాను. శ్రీరాముడిలాగా అధర్మ ప్రవర్తనను త్యాగం చేశాను. అమిత కోపాన్ని త్యాగం చేశాను. సప్త వ్యసనాలను త్యాగం చేసినాను. అహం, మదం, అహంకారం త్యాగం చేసినాను. లోప లోభబుద్ధి త్యాగం చేసినాను. లోభం, స్వార్థం త్యాగం చేశాను. శ్రీరాముడిలాగా పరస్త్రీ వాంఛను త్యాగం చేశాను. దొంగతనం, దొంగ బుద్ధి త్యాగం చేశాను. కర్ణుడిలాగా అన్నింటి యందు అతి అనే దానిని త్యాగం చేశాను. నాకు అన్నీ ఉన్న అన్ని రకాల సిద్ధులు త్యాగం చేశాను. పలుకుబడి వ్యాప్తి, జాతి ఖ్యాతి త్యాగం చేసినాను. ఇక నాది అంటూ ఏమీ లేకుండా అన్నీ కూడా ఒక్కొక్కటిగా మానసికంగా త్యాగం చేసుకుంటూ వచ్చినాను.
ఇంకా నేను ఏం త్యాగం చేయాలో అర్థం కాలేదు. ఇంతలో నేను ఒకరోజు తీవ్రమైన ధ్యాన స్థితిలో ఉండగా నాకు బ్రహ్మచక్ర జ్యోతిబిందు యందు ప్రవేశం జరిగింది. అందులోనికి ప్రవేశించినను ఇది కూడా మహాశూన్యం లాగానే నిశ్శబ్ద నాదంతో ప్రశాంతంగా ఉంది. అక్కడ నల్లగా ఉన్న ఆజానుబాహుడు వంటి వ్యక్తి ఉన్నట్లు లీలగా లీలామాత్రంగా కనిపించేసరికి ఈయన ఎవరు అని అనుకునే లోపల నాకు ధ్యానభంగం అయింది. ఈయన ఎవరో నాకు అర్థం కాలేదు. ఇలాంటి దృశ్యమే తరచుగా ఈ మధ్య ధ్యానంలో కనిపిస్తూ ఉండేది. ఈయన ఎవరు అనుకునే లోపల నాకు ధ్యానభంగం అయ్యేది. ఇలా కొన్ని వారాలు గడిచిన తరువాత నాకు తులసి చెట్టు నుంచి తీసిన తులసిమాల, అలాగే స్వామి మూర్తి రాఘవేంద్ర స్వామి మఠం నుంచి రావటం జరిగింది. దీనిని చూడగానే నాకు అర్థమైంది, అంటే సాధనాశక్తి సహస్రార చక్రంలోనికి ప్రవేశించిందని గ్రహించి ఈ చక్ర అధిష్టాన దైవం శ్రీ మహావిష్ణువు అధిదైవంగా, సదాశివుడు అధిదేవతగా, కుమారస్వామి దైవమాయగా, శ్రీకృష్ణమాయ ఉంటుందని శబ్దపాండిత్య పుస్తక జ్ఞానం ద్వారా తెలుసుకున్నాను. తులసీమాలలో ఆరాధన అనేది మహావిష్ణువుకి చేస్తారు. అంటే ఈ లెక్కన నేను ఈ చక్రంలోనికి ప్రవేశించాను కదా. అలాగే గురు సార్వభౌముల రాఘవేంద్ర స్వామి నుంచి ఈ మాల అంటే ఈ చక్ర శుద్ధి కోసం పరమగురువు అయిన మేధా దక్షిణామూర్తి అనుగ్రహం పొందవలసి ఉంటుందని సూచన ఇవ్వటం జరిగిందని నాకు అర్థమైంది. ఇదిలా ఉండగా నా దగ్గరికి వివిధ రకాల దక్షిణావృత శంఖాలు, ఉత్తరావృత శంఖాలు, శ్రీ లక్ష్మీ శంఖాలు, శని శంఖం, గణపతి శంఖం, శ్రీచక్ర శంఖం ఇలా మున్నగు శంఖాలు వివిధ క్షేత్రాల నుంచి రావటం మొదలైంది. కాకపోతే వీటిలో పాంచజన్య శంఖం మాత్రం ప్రస్తుతానికి రాలేదు. ఇది వస్తే నేను శ్రీకృష్ణుని మాయకి దగ్గర అయినట్లే అవుతుంది కదా. ఈ మిగిలిన శంఖాలన్నీ కూడా శ్రీ మహావిష్ణువుకి చెందినవే కావటం విశేషం. ఈ శంఖములు అన్నింటినీ నిత్య పూజలకు పెట్టడం జరిగింది. రామేశ్వరం నుంచి, కన్యాకుమారి నుంచి, నరసింహమూర్తి నుంచి ఇలా ఇవి వివిధ రకాల శంఖాలు వచ్చినవి. ఇవి ఎందుకు వస్తున్నాయో అర్థం కాలేదు. వచ్చిన వాటిని తీసుకుంటూ భద్రంగా దాచుకోవడమే నా బాధ్యత అనుకునేవాడిని. ఎవరికి తెలుసు ఏ శంఖంలో ఏముందో, అది ఎందుకు వచ్చిందో దానికి తెలుసు, నాకు తెలియకపోవచ్చు. కొన్ని వారాల తరువాత రంగనాథ క్షేత్రం నుంచి రంగనాథుడి విగ్రహమూర్తి వచ్చింది. దీనిని పూజలో పెట్టుకొని ఆరాధన చేయడం ఆరంభించినాను. దానితో నాకు సహస్రార చక్ర జాగృతి ఆరంభమైందని అర్థమైంది. ఒకరోజు అర్ధరాత్రి పూట నాకు ధ్యానంలో పాదాల నుంచి తల మాడు భాగం వరకు ఏదో తెలియని ఉత్తేజం, ఆనంద స్థితి, అనగా సంభోగంలో పొందే ఆనందం, అలాంటి దానిని నేను పొందుతూ ఉండగా నా మెదడు మధ్య భాగంలో ఏవో తామర పువ్వు వెలుగుతున్న కాంతులతో విచ్చుకోవటం నా మనోనేత్రం నందు అగుపించింది. అంటే నా సహస్ర చక్రంలోని సహస్ర కమలాలు విచ్చుకున్నాయని నాకు అర్థమయ్యే లోపల ఏదో తెలియని శంఖధ్వని లీలగా, అది కాస్త ఓంకార ధ్వనిలాగా లీలగా వినపడసాగింది. ఈ లోపల నా సహస్ర కమలం విచ్చుకుంది. అందులో అంగుష్ట పరిమాణంలో నాకు వచ్చిన రంగనాథుడు సజీవమూర్తిగా ఉన్నట్లుగా కనబడుతుంటే, ఈయన ఏంటి, ఈ పద్మంలో ఉండవలసింది మహావిష్ణువు కదా, అంటే ఈయన అలాగే ఆయన ఒక్కటేనా వేరువేరా?
అనే అనుమానం వచ్చేసరికి నాకు ధ్యానభంగమైంది. కానీ నాకు అర్థం కాని విషయం ఏమిటంటే ఆజ్ఞాచక్ర స్థితిలోనూ ఓంకారనాదం వినపడిందని, అలాగే సహస్రార చక్ర స్థితిలో ఉన్నప్పుడు ఓంకారనాదం వినపడింది. మరి ఈ నాదాలకి ఏమైనా తేడాలు ఉన్నాయా అని లోతుగా ఆలోచన చేస్తే నాకు ఒక విషయం స్ఫురణకు వచ్చింది. ఖచ్చితంగా తేడా ఉంది. అదేమిటంటే ఆజ్ఞాచక్రంలోని ఓంకారనాదం అనేది మనకు శంఖంతో వచ్చే ఓంకారం లాగా ఉంటే, అదే సహస్రార చక్రంలో అయితే శంఖం ఊదకుండానే దాని నుంచి సహజ సిద్ధంగా వచ్చే ఓంకారనాదం లాగా ఉన్నదని, ఈ ప్రపంచంలో ఇలాంటి సహజ ఓంకారనాదం కలిగి ఉన్న ఏకైక మహాశంఖం పాంచజన్య శంఖం అని శంకుశాస్త్రాలు చెబుతున్నాయి. ఇది మూడు నదులు లేదా మూడు సముద్రాలు కలిసే చోట ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకే ఒక పాంచజన్య శంఖం ఉద్భవిస్తుందని, అది దొరికినవాడు లేదా పొందినవాడు సాక్షాత్తు మహావిష్ణువుతో సమానమని శంకుశాస్త్రాలు చెప్తున్నాయి. ఇది బాగానే ఉంది. మరి సహస్ర తామర పుష్పం ఎక్కడి నుంచి నాకు దర్శనమిచ్చిందో అర్థం కాలేదు. అంటే ఈ లెక్కన మహాశూన్యంలో జ్యోతి బిందువుగా అగ్ని తేజస్సు ఉంటే ఈ బిందువులోని శూన్యంలో తామర పువ్వు ఉన్నదని నాకు అర్థమైంది. పరమశూన్యం ప్రథమంగా సాకారంగా ఈ జీవసృష్టిలో మొట్టమొదటిసారిగా సహస్ర రేకులు ఉన్న తామర పువ్వు ఉద్భవించిందని, ఇది కూడా శ్రీ మహావిష్ణువు యొక్క బొడ్డు ప్రాంతం నుంచి ఉద్భవించినట్లుగా ఈ తామర పువ్వులో విధాత బ్రహ్మ ఉంటాడని మన హైందవ గ్రంథాలు చెప్తున్నాయి కదా. అంటే ఈ లెక్కన చూస్తే మూల ప్రకృతిలో ప్రథమ సాకార రూపం అగ్ని తేజస్సు అయితే, అదే జీవ ప్రకృతిలో ప్రథమ రూపం ఈ సహస్ర పద్మం అని నేను గ్రహించాను. వీటిని అర్థం చేసుకోవడం చచ్చే చావులాగా ఉన్నది. ఏం చేద్దాం, ఎంచుకున్న మార్గమే జ్ఞాన మార్గం కావటం వలన అన్నీ కూడా ధర్మ సందేహాలు వస్తాయి. వాటిని నివృత్తి చేసుకుంటూ ముందుకు పోవడమే ఈ సాధనా విధి విధానం కదా. పద్దెనిమిది వందల ఇరవై మూడు జనవరి పదమూడు డైరీలో శ్రీ లాహిరి మహాశయులు కూడా తనకి సహస్రకమల తామర పువ్వు దర్శనం తన మెదడులోని సహస్ర చక్రంలో జరిగినట్లుగా వ్రాసినారు. కొన్ని రోజుల తరువాత నా మనసు అంతా పాంచజన్య శంఖం చుట్టూ తిరుగుతోంది. అది చూడటానికి ఎలా ఉంటుంది, దాని రూపురేఖలు ఎలా ఉంటాయి, దాని నుంచి సహజ ఓంకారనాదం ఎలా వస్తుంది, దీనిని ఎలాగైనా సంపాదించాలి లేదా చూడాలి అనే వివిధ రకాల ఆలోచనలు నన్ను చుట్టుముట్టడం ఆరంభించినాయి.
నేను ఈ శంఖం గురించి వెతకటం ఆరంభించినాను. కన్యాకుమారి, రామేశ్వరం, కాశీ, ప్రయాగ వంటి సముద్ర తీరం, నదీ పేరున్న క్షేత్రాలు అన్నింటినీ చుట్టూ చుట్టి వచ్చినాను. ఎక్కడా కూడా నాకు ఈ మహాశంఖం కనిపించలేదు. ఉంటే దక్షిణావృత శంఖం కనిపించాయి. వీటిని ఊదటానికి పనికిరావు. కేవలం శంఖ పూజకు మాత్రమే ఇవి ఉపయోగపడతాయి. పోనీ ఉత్తరావృత శంఖాలు అయితే ఊదటానికి ఉపయోగపడతాయి. ఇవి పూజకు పనికిరావు. వీటిని మనం ఎంతో కష్టపడి ఊదితే వందకి ఒకసారి మాత్రమే దీని నుంచి ఓంకారనాదం వస్తుంది. పాంచజన్య శంఖం అంటే అది దక్షిణావృత శంఖం అయి ఉంటుందని, మొదట ఊదటానికి వీలుగా ఉండాలి. మరియు దీని నుంచి సహజ సిద్ధంగా ఓంకారం అనగా ఈ శంఖం చెవి దగ్గర పెట్టుకొని వింటే మనకి ఈ నాదం చాలా స్పష్టంగా సహజ సిద్ధంగా వినపడుతుంది. మరి నాకైతే ఇలాంటి శంఖం ఎక్కడా కనిపించలేదు, అలాగే దొరకలేదు.
ఇదిలా ఉండగా ఒకరోజు అర్ధరాత్రి నాకు ధ్యానంలో వెలుతురు లేని, చీకటి లేని కాంతి, ఇలాంటి ప్రవృత్తి ఉన్న వాతావరణ స్థితి ఉన్న శూన్య స్థితి కనపడసాగింది. ఇదంతా ఒక సహస్రరేకులు ఉన్న తామర పువ్వులో ఉన్నట్లుగా కనపడసాగింది. ఆ తరువాత ఈ తామర పువ్వు చిన్నదిగా మారుతూ ఒక్కసారిగా ఈ రేకుల భాగం తిరగటం ఆరంభమైంది. దానితో నా మెదడులో ఏవో తరంగాలు తిరుగుతున్నట్లుగా, సుడులు తిరుగుతున్నట్లుగా నా కళ్ళు తిరగటం ఆరంభమైంది. ఆపవే తిరగటం, ఆపవే, ఇక్కడ నా కళ్ళు తిరుగుతున్నాయి, ఆపవే అంటూ తిరుగుతున్న తామర పువ్వులను తిట్టుకుంటూ ఉండగా ఈ రేకుల నుంచి దివ్య తేజస్సు, దివ్యమైన కాంతి రేఖలు కలుగుతూ దివ్య కాంతి అయిన ఒక చక్రం తిరుగుతూ పైకి వస్తుంది. అంటే సహస్ర రేకులు ఉన్న సుదర్శన చక్రం అంటే ఇదే కాబోలు అనుకుంటూ ఉండగానే ఈ పువ్వు నుంచి వేరుపడి పైకి తిరుగుతూ కొన్ని క్షణాల పాటు సుదర్శన చక్రం దర్శనం అవుతూ ఉండగా నాకు ధ్యానభంగమైంది. మర్నాడు టీవీలో దత్తదర్శనం సినిమా రావటం, అందులో ఈ సుదర్శన చక్రం యొక్క రూపమే కార్తవీర్యార్జునుడి రూపం అని, ఈయనకి వెయ్యి బాహువులు ఉంటాయని నాకు తెలిసింది. అంటే నిన్న రాత్రి నాకు ధ్యానంలో కనిపించిన చక్రం నిజంగానే సుదర్శన చక్రం అని నాకు అర్థమైంది. ఇలాంటి సుదర్శన చక్రం దర్శనం తనకి కలిగిందని శ్రీ లాహిరి మహాశయులు తన డైరీలో రాసుకోవడం జరిగిందని నేను తెలుసుకున్నాను. మరి కొన్ని రోజుల తరువాత నాకు ధ్యానంలో మనోనేత్రం నందు టెంపుల్ రన్ వే ఆట మొదలైంది. నా సూక్ష్మధారి ఎక్కడికో బయలుదేరినాడని నాకు అర్థమైంది. కొన్ని క్షణాల తరువాత చూస్తే ఏదో కొలను ప్రాంతంలో ఎవరో ఒక శంఖం తీస్తున్న నాగసాధువు వీపు మాత్రమే కనపడింది. దీనయ్యా, మనకి ఈ కొలనులో కనిపించిన శంఖం ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉండగానే ఆయన వెనక నుంచి ఈ శంఖమును చెవి దగ్గర పెట్టుకోగానే దాని నుంచి సహజ సిద్ధంగా ఓంకారనాదం నాకే చాలా స్పష్టంగా వినపడుతూ ఉండేసరికి, అంటే ఈయనకు ఈ నాగసాధువుకు ఏకంగా పాంచజన్య మహాశంఖం దొరికింది కదా, అమ్మ దీనమ్మ జీవితం అనుకుంటూ ఉండగా ఈయన వెనుక భాగంలో ఏదో గుడిలోనికి వెళ్ళి అక్కడ ఉన్న శివలింగమూర్తి ముందు ఈ మహాశంఖమును పూరించి ఓంకారనాదం చేసి అక్కడ ఉన్న పూజారి చేతిలో పెట్టి ఓం నమః శివాయ అంటూ వెళ్ళిపోతున్న నాగసాధువును చూడాలనిపించగానే నవ్వుతూ వెనక వెనుతిరిగిన నా యోగమిత్రుడైన జిజ్ఞాసియే ఈ నాగసాధువు అని తెలియగానే నాకు ఆనందం ఆగలేదు. నాకు ఈ శంఖం దొరకకపోయినా మన వారికి దొరికింది. కానీ దాని మీద ఆశ, మోహం, వ్యామోహం పెట్టుకోకుండా ఆ దేవాలయానికి సమర్పించి అదృశ్యమయ్యారు అని నాకు అర్థమైంది. ఈ కొలను అలాగే ఈ గుడి వివరాలు ఎక్కడైనా దొరుకుతాయేమోనని నేను ఇంటర్నెట్లో అలాగే వివిధ పుస్తకాల్లో తిరగేస్తే ఒకచోట దీనికి సంబంధించిన వివరాలు దొరికాయి. అదేంటంటే తమిళనాడులోని కాంచీపురం జిల్లాలో చంగల్పట్టు పట్టణంలో ఈ మహత్తర కొలను ఉన్న తిరుకంజకుండ్రం క్షేత్రం ఉన్నది. దీని పరిసరాలలో ఉన్న వేదాచలం అనే
కొండ మీద ఉన్న ఆలయంలో ఈ కొలను ఉన్నది. ఇందులో ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి స్వయంభుగా ఒక దక్షిణావృత శంఖంతో ఊదటానికి వీలుగా ఉన్న పాంచజన్య శంఖం కొలను ఒడ్డుకు కొట్టుకు వస్తుంది. ఇది కొలను అడుగు నుంచి బయటకు వచ్చే సమయానికి ఆ ఆలయ ప్రధాన పూజారికి ధ్యానంలో కానీ స్వప్నంలో కానీ కనిపిస్తుంది. ఇది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి స్వప్న దర్శనం కలుగుతుంది. అప్పుడు ఆ పూజారి తనకి కలలో వచ్చిన ప్రాంతానికి వెళ్ళి వెతికితే అక్కడ నిజంగానే ఈ మహాశంఖం కనపడుతుంది. దీనిని జాగ్రత్తగా తీసుకుని నిత్య పూజలో ఈ ఆలయంలో ఇప్పటికీ ఇలాంటి ఎన్నో మహత్తర శంఖాలు ఉంచడం జరుగుతుందని, ఇలాంటి సమయంలోనే మన నాగసాధువు కూడా ధ్యానం నందు శంఖం కనిపించడం వలన వీరే స్వయంగా వెళ్ళి ఆ స్వయంభూ పాంచజన్య శంఖమును బయటకు తీసి ఆ పూజారికి ఇచ్చి అదృశ్యమైనారని నాకు అర్థమైంది. ఎంతో అదృష్టం, అలాగే విచిత్రం కదా. ఇప్పటికీ కూడా ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఈ మహాశంఖం ఒడ్డుకి కొట్టుకొని రావడం జరుగుతుంది అంటే ఆశ్చర్యమే కదా. ఇది ఇలా ఉండగా ఒకరోజు నేను టీవీలో డిస్కవరీ ఛానల్ చూస్తూ ఉండగా ఒక సముద్రపు ఒడ్డున ఒక యాత్రికుడికి ఇలాంటి మహాశంఖం దొరుకుతుంది. దానిని వాడు చూస్తూ చూపిస్తూ, ఈ శంఖం కొంతమంది ఓంకారనాదం చెవి ద్వారా వింటూ పూజ చేస్తారు, కానీ నేను మాత్రం తింటాను అంటూ ఈ శంఖమును పగలకొట్టి అందులో ఉన్న ఒక పెద్ద సైజు పురుగు బయటకు తీసి తింటుంటే నాకు ఏడుపే తక్కువ. అసలు ఇలాంటి పాంచజన్య శంఖం దొరకడం చాలా చాలా అరుదు. అది తెలిసి కూడా ఏమాత్రం ఆలోచించకుండా దాన్ని పగలకొట్టడం చూసేసరికి నాకు ఏడుపాగలేదు. అడిగిన వాడికి ఇవ్వడు, విలువ లేని వాడికి ఇస్తాడు. దానితో నాకు పాంచజన్య శంఖం మీద ఆశ, మోహం, వ్యామోహం తొలగిపోయాయి. నాకు వచ్చే యోగం ఉంటే నేను శ్మశానంలో కూర్చున్నా అది వస్తుంది అనుకుని ఇంకా దానిని గురించి వెతకడం ఆపివేసినాను, పట్టించుకోవడం మానివేసినాను. ఇలాంటి పాంచజన్య శంఖధ్వని అలాగే ధ్యానంలో దర్శనం అయిందని శ్రీ లాహిరి మహాశయుడు తన జీవిత డైరీలో రాసుకోవడం గమనించదగ్గ విషయం. నాలో ఉన్నట్టుండి విపరీతమైన ధనకాంక్ష, అలాగే విపరీతమైన పేరు ప్రఖ్యాతులు పొందాలని తీవ్రమైన తపన మొదలైంది. దానికి తగ్గట్టుగానే పరిస్థితులు నా చుట్టూ ఏర్పడడం మొదలైంది. నేను నా సాధనా స్థాయి విశుద్ధ చక్ర స్థితిలో ఉన్నప్పుడు రాసిన పుస్తకాలకి కొన్ని సంవత్సరముల తర్వాత అవి జనాలలోకి వెళ్ళి వారికున్న యోగ విజ్ఞానం సరికొత్త కోణంలో చూస్తున్నారని నా దృష్టికి వచ్చింది. హరిద్వార్, కాశీ, ప్రయాగ, రామేశ్వరం, రిషికేశ్, హిమాలయాలు, Badrinath, Kanchipuram, Bengaluru, Calcutta, America, Canada, Dubai, London ఇలా వివిధ దేశ ప్రాంతాల నుంచి నాకు ఈమెయిల్స్ రావటం, వాళ్ళు నన్ను తమ మాటలతో పొగడ్తలతో మాయలో ముంచడం జరుగుతోంది. ఇలాంటివి మరికొన్ని ఆధ్యాత్మిక గ్రంథాలు రచనకి ఒత్తిడి చేయడం ఆరంభించారు. నేను వీటికి అడ్డంగా తల ఊపేసరికి లక్షల నుంచి కోట్ల దాకా డబ్బులు ఇస్తామని, వివిధ పెద్ద కంపెనీలతో మాకు సత్సంబంధాలు ఉన్నాయని, ఆ వాటి ప్రొడక్ట్స్ మీ పుస్తకాల ద్వారా మార్కెటింగ్ చేయవలసి ఉంటుందని, దానికి ప్రతి పుస్తకానికి కొంత శాతం డబ్బులు అదనంగా చెల్లిస్తారని, ఇలా మీకు మంచి పేరు వస్తుంది, అలా మీ సంపాదన కోట్లలో పెరుగుతుంది, రచయితగా కోట్లు సంపాదిస్తున్న వారి లిస్టు కూడా వీళ్ళు చెప్పేసరికి నాకు నవ్వాగలేదు. ప్రస్తుతం నా సాధనా స్థితి మర్మాంగం మీద ఉన్న గోచిగుడ్డ స్థాయిలో ఉంటే మాయ దానిని తీయకుండా ఈ గోచిగుడ్డను కప్పడానికి కీర్తి అనే సూత్రం, కోటీశ్వరుడు అనే హోదా కల్పించాలని ప్రయత్నించడం చూస్తుంటే నాకు ముచ్చటేసింది.
అన్ని అవసరాలు తీరినవాడికి, ఉన్న గోచిగుడ్డ కూడా వదిలేయడానికి సిద్ధపడేవాడికి భ్రమాభ్రాంతులు, మాయ ఉన్న ఈ లోకాలతో ఇంకా ఏమి పనుంటుంది? కాకపోతే మాయ అనేది ఎప్పుడూ కూడా మనకి నీడలా వెంట ఉండి సాధకుడు ఏ చిన్న తప్పు చేసినా అది పెద్ద శిక్షగా మార్చాలని తపన పడుతూనే ఉంటుందని నాకు అర్థమైంది. ఈ పుస్తకాలు, ఈ గ్రంథాలు నిజానికి నేను రచించలేదు. కేవలం ఈ విశ్వంలో ఉన్న విజ్ఞానమును నా మెదడు శక్తి అందుకొని పది మందికి ఉపయోగపడాలని దానిని వాక్య రూపంతో ఈ పుస్తక గ్రంథాలు రాయటం జరిగింది. ఈ విజ్ఞానమును అందించిన యోగులకి, యోగ సాధకులకు, భోగులకు, భోగజీవులకు అందాలి. అన్నీ వదిలేసి సాధనలు చేస్తూ తమకు వచ్చిన అనుభవాల అనుభూతులను తన మరణానంతరం తమ కపాలముల ద్వారా ఈ విశ్వంలో తాము పొందిన విజ్ఞానమును మానవ మాతృడికి అందని డీకోడ్ కోడ్ భాషలో పొందుపరుస్తూ వస్తున్న వారికి ఈ గౌరవ సత్కారాలు చెందాలి. దాని మీద లాభాలు వీరు పొందాలి. వీరు ఉంచిన కోడ్ను నేను మెదడుకి నా సాధనా శక్తితో అందేటట్లు చేసుకొని ఈ కోడ్ను కాస్త డీకోడ్ చేసుకోవడం జరిగింది. ఎప్పుడో కొన్ని కోట్ల సంవత్సరాల క్రితమే రహస్యంగా దాచిన విజ్ఞానంలో నేను zero point zero zero one percent మాత్రమే పొందినాను. పొందిన దానిని వారి అనుగ్రహం చేత రచించడం జరిగింది. తెలిసింది గోరంత, తెలుసుకోవాల్సింది కొండంత ఉండనే ఉంది. మరి నేను ఖ్యాతి పొందటంలో వీటి మీద డబ్బులు సంపాదించడం న్యాయం కాదు కదా అని నిర్ధారణకు వచ్చి ఎవరు ఎన్ని ఆఫర్లు ఇచ్చినా వచ్చినా కూడా చాలా సున్నితంగా తిరస్కరించడం మొదలుపెట్టినాను. కొన్ని రోజుల తర్వాత యోగ సాధన ఆశ్రమం పెట్టాలని గుల మొదలైంది. దీనికి తగ్గట్లుగా మా శ్వేతాయోగిని తన రెండు వందల యాభై గజాల తన ఇంటిని స్థలమును ఇస్తానని అనడం, నా శిష్యులంతా కలిసి సుమారుగా వారం రోజుల్లో కల్లా యాభై లక్షల విరాళాలు సేకరించగలమని అనేసరికి నాకు బుర్ర తిరగటం మొదలైంది. అనుకోని విధంగా ద్వారకా సినిమా చూడటం జరిగింది. ఇందులో హీరో కూడా ఒక స్వామీజీగా అవతారం ఎత్తి ఒక ఆశ్రమం పెట్టి నానా చంకలు నాకడం చూసి ఇక ఈ జన్మలో ఏ జన్మలోనూ ఆశ్రమాలు పెట్టకూడదని బలంగా నిశ్చయించుకున్నాను. ఈ చక్రమాయ దగ్గర అందరికీ తాము ఏదో సాధించామని అది ప్రజలకి చెప్పాలని ఆశ్రమాలు పెట్టడం జరుగుతుంది. నిజానికి ఇది కూడా ఒక మహామాయని వాళ్ళకి తెలిసే లోపల వీరి సాధన ఆగిపోవడం నా స్వానుభవంలో ఎందరో స్వామీజీలను చూడడం జరిగింది. దానితో నా ఆశ్రమ ఆలోచన విరమించుకోవడం జరిగింది. దానితో నేను కాస్త మహావిష్ణువు అలాగే మహాలక్ష్మిల యోగమాయ అయిన కీర్తి, వ్యాప్తి, ఆకాంక్ష మాయను దాటుకోవడంతో నాకు నేపాల్ నుంచి గండకీ నదిలోని విష్ణు శాలిగ్రామం అలాగే కోల్హాపూర్ క్షేత్రమైన మహాలక్ష్మి నుంచి సహస్రకమల పద్మ బొమ్మ వచ్చినాయి. ఆ తర్వాత కొన్ని రోజులకి నూట ఎనిమిది బంగారు పూత పూసిన వెండి పద్మాలు కూడా పూజ కోసం రావడం జరిగింది. ఇదిలా ఉండగా కొన్ని రోజులకి తర్వాత నేను పూజల కోసం దేవుళ్ళ సేద తీర్చుకోవడానికి అని నా భక్తులు కొంతమంది నెమలి ఈకలు ఉన్న విసనకర్రలు ఇవ్వడం ప్రారంభించినారు. మరికొంతమంది అయితే ఇంటిలోనికి బల్లులు రాకుండా ఉండాలని నెమలి ఈకలు పట్టుకొని వచ్చినారు. ఇలా వీటితో నాకు శ్రీకృష్ణమాయ మొదలవుతుంది మొదలవుతుందని అప్పుడు నాకు తెలియలేదు.